మన నాయకుడి గొప్పతనం, ప్రతి వార్డుకు సమనిధులు కేటాయిస్తూ అన్ని వార్డులు అభివృద్ధి చెందుతూనే భూపాలపల్లి మున్సిపాలిటీ సమగ్రంగా అభివృద్ధి చెందుతుందని ముందుకు తీసుకుపోయినటువంటి వ్యక్తి మన నాయకుడు గండ్ర వెంకటరమణారెడ్డి గారు. ఆ రోజు మొన్న 22వ తారీఖు నాడు మా జనరల్ బాడీ మీటింగ్ జరిగింది. ఆ జనరల్ బాడీ మీటింగ్ లో విపక్ష కౌన్సిలర్లు కూడా వారిస వారే ఏం చెప్పడం జరిగిందని, నా వార్డులో ఇన్ని నిధులు కేటాయించారు, నా వార్డులో ఇన్ని నిధులు కేటాయించారు అంటే ఒక రూపాయి మనకు తక్కువ చేసినా కూడా వారికి ఏ రోజు కూడా చిన్న చూపు చూడలే, మనతో సమానంగా వారిని కూడా చూసారు. విపక్ష ఈ రోజు కనబడుతుంది. మనం ఉన్నప్పుడు, మన సార్ ఉన్నప్పుడు ఏ రోజు కూడా విపక్ష కనబడలే. ప్రతి భూపాలపల్లి అభివృద్ధి అంటేనే మన సార్ అనే విధంగా ఉండే. భూపాలపల్లి రాజకీయం తెలుసుకోవాలంటే సార్, ఏడికి పోవాల్సిన అవసరం లేదు. ఒక 10 రూపాయలు జేబులో పెట్టుకొని బొమ్మగాడ, చాయ్ కొట్టు కాడికో, డబ్బా కాడికి పోతే పూర్తిగా ఏం జరుగుతుందో తెలుస్తుంది సార్. ఒక మంచోడు రావాలంటే, ఒక మంచోడి గురించి తెలవాలంటే ఒక చెడ్డోడు రావాలి సార్. ఇవాళ మీ గురించి తెలవాలంటే ఇదే నిదర్శనం సార్. ఇవాళ ఏం జరుగుతుంది, ఎక్కడ లోపం జరిగింది అనేది పక్కన పెడితే సార్, మొత్తానికి అందరూ మీరు లేరనే ఒక లోటు అయితే ఇక్కడ కనబడుతుంది సార్. రానున్న రోజుల్లో మీరే రావాలి, ఈ అభివృద్ధిని ఇక్కడే కొనసాగించాలి. ఇప్పుడు ఏదైతే రెండింతల రెట్టింపుతో నిధులు తీసుకొచ్చిందో మీరు రానున్న రోజుల్లో మీరే వస్తారు, భూపాలపల్లి సమగ్ర ముఖ చిత్రాన్ని మార్చాలని కోరుకుంటూ.